అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీకు ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు రేపు అంటే 2వ నెల 2వ తారీఖు 2026వ సంవత్సరం 2 ఫిబ్రవరి. ఈ 2 ఫెబ్ ఏదైతే ఉందో ఈ రోజున మనకు 222 పోర్టల్ డే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పోర్టల్ గేట్లు ఓపెన్ అవబోతున్నాయి. చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు ప్రపంచ శక్తి ఎక్కువ ఉంటుంది, విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది. ఏంజల్స్ కానీ విశ్వం కానీ యూనివర్స్ కానీ మన కోసం తప్పిస్తూ ఉంటారు. ఈ సమయంలో ఎవరు నమ్మకంతో నమ్మకం పెట్టి మేనిఫెస్టేషన్ చేస్తారో, మేనిఫెస్ట్ చేస్తారో వాళ్ళు కోరింది వాళ్లకు అందివ్వాలి అంటూ మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. మనం ఈ సమయంలో ఏమాత్రం నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ ఆలోచనలు కానీ ఎవరి గురించైనా చెడుగా మాట్లాడటం, చెడు కోరటం, తిట్టడం ఇలా చేస్తే లైఫ్ లో మన జన్మ మారదు, మన జీవితాలు బాగుపడవు, మనకున్న బ్లాకేజెస్ అలానే ఉండిపోతాయి లైఫ్ లాంగ్ కూడా. అలా ఏది అనుకున్నా జరగదు, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది. నోటి దాకా చేతి దాకా వచ్చింది ఇక నోట్లేకపోతే ముద్ద జారిపోతుంది. అలాంటి ఒక పరిస్థితులు మనకి ఏర్పడతాయి. కాబట్టి రేపటి రోజున మంచిగా నమ్మకంతో పాజిటివ్ వైబ్స్ తో మీకు ఏదైనా అతి ముఖ్యమైన కోరిక ఉంది, ఆ కోరిక నా తీరిపోయింది అన్న ఉద్దేశంతో రేపు ఉండండి. యూనివర్స్ ని నమ్మండి. Thank you universe, నా కోరిక తీరిపోయింది అంత పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండండి. ఖచ్చితంగా రేపటి రోజున చేసే చిన్న పరిహారం కూడా మీకు కొండంత రిజల్ట్ వస్తుంది. ఈ రోజున మీరు 2:22 ఇలా మీ కోరికను రాశారు అంటే ఎంతటి కోరికైనా ఎంతటి కష్టమైనా కేవలం కేవలం 22 నిమిషాల్లో మీకు రిజల్ట్ వస్తుంది, జరిగి తీరుతుంది. మీరేం కోరుకుంటే అది అంత త్వరగా రిజల్ట్ వచ్చేటటువంటి రోజు ఇది. ఇప్పుడు మిస్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా మీరు ఎదురు చూడాలి. నెక్స్ట్ ఇయర్ చూస్తే కూడా ఇంత మంచి రోజు వస్తుందని నమ్మకం లేదు. ఎందుకంటే మనకు ఈ ఫిబ్రవరి ఏదైతే ఉందో ఫిబ్రవరి 1 ఆదివారంతో కలిసి వస్తున్న మాఘ పౌర్ణమితో కలిసి వస్తున్న రవి పుష్యమి యోగం. ఆ రోజు ఈ వైబ్స్ అన్నవి ఫిబ్రవరి 2 కూడా కొంచెం ఉంటాయి. ఇలాంటి ఒక రోజు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. అంతేకాదు ఈ పౌర్ణమి రాత్రి ఏదైతే ఉందో 1వ తారీఖు ఈ రోజు రాత్రి కూడా మీరు చెయ్యొచ్చు. అది ఇంకా అత్యద్భుతం. అసలు ఏం చెయ్యాలి మీ కోరిక తీరాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. అలాగే ఒక సింగిల్ వాటర్ గ్లాస్ వాటర్, ఈ వాటర్ గ్లాస్తో మీ కోరికను మీరు తీర్చేసుకోవచ్చు తెలుసా. అది ఈ రోజు నైట్ చెయ్యాలి. ఎలా చెయ్యాలి ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి అవసరమే ఈ వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, ఎందుకంటే ఎంత పెద్ద సమస్యను ఇచ్చినా చిటికేసినంతలో పరిష్కరించి చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు తెలుసు, ఫిబ్రవరి 2వ తారీఖు 2026వ సంవత్సరం 222 పోర్టల్ డే వచ్చింది. ఈ రోజున మీకు ఎన్నాళ్ళగాను మీరు ప్రయత్నిస్తున్న తీరని కోరిక కానీ, కల కానీ, కష్టం కానీ ఏదైనా కూడా తీరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈసారి ఈ పోర్టల్ డే ముఖ్యంగా రిలేషన్కి, ఇక్కడ మనకు 2 అనే సంఖ్య ఏం చూపిస్తుందంటే కలయిక చూపిస్తుంది, కలయిక చిహ్నంగా ఉంటుంది. అంటే ఇప్పుడు రెండు చేతులు కలిస్తే చప్పట్లు, రెండు చూపులు కలిస్తే ప్రేమ, రెండు మనుషులు కలిస్తే పెళ్లి, ఇద్దరు వ్యక్తులు ఒకటైతే పెళ్లి, ఇలా ఉంటాయి కదా. ఇలా కలయికకి ఇది ఒక చిహ్నంగా కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే రిలేషన్లో ఎవరైతే వీక్ ఉన్నారో, భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, తల్లి తండ్రి, బిడ్డలు, ఇలా ఎవరైతే ఉన్నారో ఇద్దరు వ్యక్తుల మధ్య అంటే కరెక్ట్ అండర్స్టాండింగ్ లేదు, అవగాహన లేదు, అపార్థాలు అవుతున్నాయి, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ రోజు కనుక మీరు చక్కగా మీరు కోరుకున్నారంటే మీ ఇద్దరు కూడా లైఫ్ లాంగ్ చక్కగా అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఈ రోజు మీరు మేనిఫెస్ట్ చేశారు అంటే పెళ్లి జరగని వాళ్ళకు పెళ్లి జరుగుతుంది. ఎవరైతే బ్రేకప్ లో ఉన్నారో, రిలేషన్ బ్రేక్ అయ్యి ఉందో, దాంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఒకటవుతారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే పర్టికులర్ గా ఈ రోజుని మనం డెడికేట్ చేయొచ్చు. ఇక సరే, మీకు ఎన్నాళ్ళుగానో ప్రయత్నిస్తున్న కోరికలు అవి ఉన్నాయి, ఏం చెయ్యాలి అంటే నేను ఇక్కడ ఒక సింబల్ ఇస్తాను. రేపటి రోజున మీరు రాసుకోవటానికి ట్రై చేయండి. విపరీతంగా డబ్బుని ఆకర్షిస్తుంది. మీరు రిచ్ అయిపోతారు, రిచెస్ట్ పర్సన్ అయిపోతారు చాలా తక్కువ రోజుల్లో. మీరు రేపటి రోజున రాసుకోవటం మొదలుపెట్టి ప్రతిరోజు స్నానం అయ్యాక రాసుకుంటూ ఉండండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఆ సింబల్ ఏంటి, ఆ సిజిల్ ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. మనం ఎడమ చెయ్యి ఉంటుంది కదా, ఎడమ చేతి బొటన వేలు కింద మీరు రాసుకోవాల్సి ఉంటుంది. అది కూడా రెడ్ కలర్ పెన్నుతో. ఓకేనా? స్క్రీన్ మీద ఇస్తాను నేను, అది మీరు నోట్ చేసుకుని అదే విధంగా రాసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈరోజు రాత్రి ఈ ఫుల్ మూన్ ఏదైతే ఉందో, ఆ ఫుల్ మూన్ ఉంటుంది కదా, ఒక గాజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకుని మీ దగ్గర ఉంటే ఒక వెండి స్పూన్ కానీ వెండి కాయిన్ కానీ ఏదో ఒక వెండి వస్తువు చిన్నదైనా సరే దాన్ని శుభ్రంగా కడిగేసి ఈ మంచి నీళ్లు, తాగే నీళ్ళే తీసుకోండి. అందులో వేసేసి ఆ వెన్నెల కిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ పెట్టండి. అంటే మూన్ లైట్ లో పెట్టండి. పెట్టేసి నైట్ అంతా అలా వదిలేసేయండి.
వదిలేసి తీసుకొని వచ్చేసి రేపు మార్నింగ్ నిద్ర లేవగానే పొరగడుపున మీ తీరని కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరిపోయింది అంటూ ఇమాజినేషన్ చేసుకుంటూ ఊహించుకుంటూ, కోరిక తీరితే ఎంత హ్యాపీగా ఉంటారో ఊహించుకుంటూ ఒక్కొక్క సిప్పు చేయండి, ఒక్కొక్క చుక్క నీళ్లు తాగండి. అలా ఆస్వాదించండి, ఆనందించండి, అనుభూతి చెందండి. మీ లైఫ్ మారుతుంది, మీ కోరిక తీరుతుంది అన్నట్టు. అంటే నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఈరోజు రాత్రి లోపు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వాటర్ టెక్నిక్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక రేపు చూస్తే ఇంక ఏం చేయలేం మనము. సరే, ఇప్పుడు మీరు మీ కోరిక ఏదైతే ఉందో ఒకే కోరిక, ఆ కోరికను మీరు ఇక్కడ 2 గంటల 22 నిమిషాలకి 222 సార్లు రాయాలి. ఒక వైట్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. తీసుకుని మీ కోరిక ఏదుంది అది ఒక్కటే 222 సార్లు రాయాలి. అంటే మీరు ఇక్కడ 2 గంటల 22 నిమిషాలకి అలారం సెట్ చేసి పెట్టుకోండి. ఒక పెన్ను పేపర్ సిద్ధంగా ఉంచండి. ఆ సమయం స్టార్ట్ అవ్వగానే మీరు రాయటం మొదలు పెట్టండి. అది ఎంత టైం అయినా తీసుకునివ్వండి, దాంతో సంబంధం లేదు మీకు. ఓకేనా? ఒకే కోరిక 222 సార్లు రాసుకోండి. ఒక పెద్ద పేపర్ తీసుకోండి, వైట్ పేపర్, లేదంటే డబుల్ పేపర్ వస్తుంది కదా అలాంటిది ఒకటి తీసుకోండి, సరిపోదేమో అన్న అనుమానం ఉంటే. మీకు పెళ్లి కావాలి, లేదు జాబ్ రావాలి, హెల్త్ బాగుండాలి, సంపాదన పెరగాలి, ప్రమోషన్ రావాలి, ఈ 2026వ సంవత్సరంలో కోటేశ్వర్లు కావాలి, లేకపోతే విదేశాలకు వెళ్ళాలి, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో మీ అప్పులు తీరాలి, మీ కుటుంబంలో అందరూ బాగుండాలి, సఖ్యత ఉండాలి, మీ వ్యక్తికి మీకు కూడా అన్యోన్యంగా ఉండాలి, మీరు కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరగాలి. అలా ఒకే ఒక కోరిక, మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏదైతే అది ఒకే కోరికను 222 సార్లు రాయండి. రాసేటప్పుడు కూడా ఆ కోరిక తీరితే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ప్రతి ఒక్కటి కూడా ఊహించుకుంటూ హ్యాపీగా నా కోరిక తీరిపోయింది అన్న నమ్మకం పెట్టి మీరు 2 గంటల 22 నిమిషాలకు స్టార్ట్ చేసి 222 సార్లు మీ ఒక కోరికని రాసుకోండి. ఆ తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారు అంటే కనుక కాల్ చేసి ఆ బూడిద యూనివర్స్లోకి ఊదేసేయండి. అయితే ఈరోజు మనకు 1 ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి 1వ తారీఖు రాత్రి అర్ధరాత్రి 2 గంటల 22 నిమిషాలు వస్తుంది చూడండి. ఆ సమయంలో వీలైతే మీకు మేము అలారం పెట్టుకుని ఆ సమయంలో కూడా చేస్తామంటే ఇంకా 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 అద్భుతం. ఆ సమయంలో కూడా మీరు ఇదే విధంగా రాయొచ్చు. కొంతసేపు నిద్ర మేల్కోవాల్సి వస్తుంది, పోతే పోయింది, మనకు ఫుల్ మూన్ డే. ఇంకా మీకు కుదిరితే ఆరు బయట ఆ వెన్నెల కిరణాల్లో మూన్ లైట్లు కూర్చొని రాశారు అనుకోండి, మీ కోరిక 100కి 1000 కాదు 5000% కూడా తీరిపోతుంది. సరే, మేము అసలే చలికాలం అండి, ఆ టైంలో లేచి రాయలేంలేండి అంటే రేపు మధ్యాహ్నం అంటే 2వ తారీఖు ఫిబ్రవరి 2వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల 22 నిమిషాలకి రాయటం మొదలు పెట్టండి.
అసలు వదులుకోకండి. ఈ రెండు సమయాల్లో మీరు రాశారంటే ఖచ్చితంగా 22 నిమిషాల నుంచి 22 గంటలు, పెద్ద కోరికైతే 22 రోజుల్లో జరిగి తీరాలి అంతే. మీరు ఏం కోరారో అది జరిగి తీరాలి. లేదని మేము ఈ రెండు సమయాలు మిస్ అయిపోయాం ఎలా అండి అంటే 2వ తారీఖు రాత్రి 12 గంటల లోపు రాసుకోవటానికి ట్రై చేయండి. అయితే ఇవి రెండు కూడా బెస్ట్ టైమింగ్స్ అండి, అస్సలు వదులుకోకండి. అలారం పెట్టి మరీ రాసుకోండి. ఎందుకంటే పోర్టల్ డే అంటే చాలా శక్తివంతమైన రోజు. అయితే డివైన్ ఎనర్జీ కానీ కాస్మిక్ ఎనర్జీ కానీ ప్రతి ఒక్కటి కూడా అణు అణువు పాకి ఉంటుంది, ప్రవహించి ఉంటుంది, ప్రసరిస్తూ ఉంటుంది. దైవశక్తి ఎక్కువగా ఉంటుంది, యూనివర్స్ శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం నార్మల్ డేస్లో ఎన్నిసార్లు స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, మంత్రాలు అవి ఇవి చెప్పుకున్న రిజల్ట్ రానప్పుడు ఇలా పోర్టల్ డేస్ రోజు చేసినప్పుడు నిమిషాల్లో రిజల్ట్ వస్తుందండి. కాబట్టి ఎవ్వరూ వదులుకోకండి, ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.